ప్రముఖ గాంధేయవాది శ్రీ తల్లాప్రగడ ప్రకాశరాయుడు గారి ఆత్మకథ నా రాట్న చక్రం పదవ భాగం పదహారు నాలుగు ఇరవై ఐదు. శాసన ఉల్లంఘన విద్యార్థులతో కలిసి చేసినందుకు ప్రకాశరాయుడు అమ్మ ఏదో నా తలకాయ మీద ప్రకాశరాయుడు గారి జైలు జై అరెస్ట్ చేసి ఒక సంవత్సరం కఠిన జైలు శిక్ష విధి. ఆ కాలంలో రాజమండ్రి సెంట్రల్ జైలు పరిపాలనంతా అవినీతిమయం. జైలు ఆఫీసులు మాత్రమే కాదు, వ్యాపారం, ప్రభుత్వోద్యోగం సమస్తం ఈరోజు లంచగొండితనానికి అలవాటపై. It it has come to stay. అది పొమ్మంటే పోతుందా? పోదు. ప్రపంచంలో అది లేని చోటేది అన్నట్టు ప్రస్తుత ఇండియా ప్రధాని అన్నాడని ఇటీవల ఒక మిత్రుడు అన్నాడు. అన్నదా అన్నది అన్నది ఎప్పుడు ఎక్కడ అనేది నాకు ఆశ్చర్యం వెలిబుచ్చగా వార్తాపత్రికల్లోనే వచ్చిందన్నాడు. సరిపోడు. నన్ను ఎరిగిన డివిజనల్ మ్యాజిస్ట్రేట్ మంత్రి ప్రగడ నరసింహారావు నాకు ఇచ్చినది బి క్లాసు హై. ప్రభుత్వానికి రెండుసార్లు అర్జీ పెట్టి దాన్ని సి క్లాసుకి మార్పించుకోగలిగా. నాకు సి క్లాసు ఆర్డర్ గవర్నమెంట్ నుండి రాకుండానే నా మీద కోపంతో తాత్కాలికంగా నన్ను సి క్లాసులో వేయించాడు జైలు సూపరింటెండెంట్ మిస్టర్ ఉక్సాన్. అతడు బహు కోపిష్టి, నీచకృత్యాలు చేయటానికి ఏమాత్రం జంకని దంపతి యుగ్మం అది. మా కోసం వండబడ్డ అన్నపు రేషన్ ముద్దలు ముద్రలు చోడి జొన్న అచ్చులు, ఉదయం మాకిచ్చే మూడు రకాల గంజినీళ్ళు సూపరింటెండెంట్ ఇంటి వద్ద కోళ్లకు, బాతులకు, పందులకు ఆహారంగా జైలు జమాలను పంపి తీసుకుపోయాం. జైలు కిచెన్ పర్యవేక్షకుడిగా సి క్లాస్ ఖైదీల కోరికపై నేను ఏర్పాటయ్యా. ఖైదీల తిండికి ఉపయోగపడాల్సిన గోంగూర తోటకూరలతో పాటు కిచెన్లోకి సగానికి సగం పచ్చిగడ్డి కూడా కోయబడి ఏకమోపులుగా కిచెన్లోకి వచ్చి పడేది. గడ్డి ఏరి వేసుకునే పని నాది. నాతో మరొద్దరు సత్యాగ్రహులు. వంట పని మామూలు ఖైదీలు కొందరు వండేవారు. మా పులుసు తాడింపులోనికి ఇయ్యబడే సీసాడు నూనెలో సగం దొంగిలించి కిచెన్ వార్డర్ తన ఇంటికి ఎత్తుకుపోయేవారు. సగభాగం అలాగే ఈ చోరీలను నేను అటకాయించి సూపరింటెండెంట్కు శత్రువయ్యా. సూపరింటెండెంట్ యొక్క యూరోపియన్ భార్య గయ్య దొంగ ఘట్. ఆమె పరంగా ఈ నీచ కార్యాలు జరిగాయి. మరి ఏ జైళ్లలో ఇటువంటి దారుణ కృత్యాలు ఉన్నట్టు నేను విని ఉండాలి.
యాచించి యోచి చూసి కూడా చూడ. నేను నేనేం చేసేదమ్మా, కిచెన్లో కాంగ్రెస్ వాడు ఒకడున్నాడు అన్నట్ట కిచెన్ ముసలి వార్డర్ సూపరింటెండెంట్ భార్య. ఆ కాంగ్రెస్ ఎవడెవడో నా దగ్గరకు తీసురా అన్నదట దొరస. ఎంత ఉళ్ళెరగని గర్వపోతో ఆ ఆడుది చూడండి. అమ్మగారు నిన్ను తీసుకురమ్మన్నారన్నాడు వార్డర్. నా దగ్గరకొచ్చి నాకు ఆశ్చర్యం వేశాను. అయినా మరి తీసుకువెడతావా అన్న. నన్ను వెంట పెట్టుకొని ఔటర్ మెయిన్ గేటు కూడా తెరిపించాడు. ఏమవుతుందో చూద్దామని నేను బయటికి వెళ్ళాను. అక్కడ కూర్చున్న కొందరు వార్డర్ వాడిని చివాట్లు పెట్టి మళ్ళీ నన్ను లోపలికి పంపేశారు. వాడికి ఏడుపు పర్యంతమై. ఒకనాడు ఈ తరహా ఈ ఆహార పదార్థాలు చోరీని గురించి సూపరింటెండెంట్తోనే ఫిర్యాదు చేశారు. తనకేమీ తెలియనట్టు నాకు జవాబిచ్చాడు. కానీ అతనికి తెలియకుండా ఏ పని జైల్లో జరగదు. ఒక్కొక్కనాడు సూపరింటెండెంట్ ఇంటి వార్డర్ వచ్చి అమాంతంగా జైలు వంట పొయ్యిలో నుండి పొరకంచు లాగి బొగ్గులు దులుపుకొని పోయేవారు. ఇంకేం చెప్పుకోవాలి, చెబితే ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. బహుశా నాకు తెలిసినంతవరకు ఇలాంటి అనుభవాలు ఎవరూ రాయరు. నాతో పడలేక నన్ను బి క్లాసులో కలిపి రాయవెల్లూరు జైలుకి బదిలీ చేశారు. అక్కడికి వచ్చింది నా సి క్లాస్ అనుమతి పత్రం. Is B class is confirmed, but if the prisoners wants to go into a owner C class, he can do so at his own option అని ఉంది అందులో. నన్ను పిలిచి అడిగారు సూపరింటెండెంట్ మేజర్ ఖాన్. ఆకాశం వంక చూసి, అదే నాకు అచ్చి వచ్చిన చోటు. ఇన్నాళ్ళు దానికోసమే నేను ఆగి వేచి ఉన్నా. నాలాంటి మా పశ్చిమ గోదావరి గాంధీ ఉద్యమ సర్దార్ దండు నారాయణరాజు గారు బి నుండి సికి మార్చమని పిటిషన్ పెట్టారు. ఆయనను సికి దింపారు. ఆంధ్రకేసరి ప్రకాశం కూడా తనకి ఇయ్యబడిన ఏ క్లాసు నుంచి సి క్లాసుకు దింపనున్నట్లుగా అందుకు బ్రిటిష్ సర్కార్ అంగీకరించిందని కూడా నాకు తెలిసింది.
కానీ బ్రిటిష్ సర్కారు ఒప్పుకోలేదు. కొన్నాళ్ల తరువాత అక్కడి నుండి బళ్ళారి కంటోన్మెంట్ జైలుకు సి క్లాస్ వాళ్లతో కలిపి నన్ను బదిలీ చేసి అక్కడ సుమారు తొమ్మిది నెలలు my Greenwood as Irish men. అక్కడ సూపరింటెండెంట్ మిస్టర్ గ్రీన్వుడ్ స్వతహా క్రూర స్వభావుడు. అంచేత సుమారు మూడు వేల మంది మా ప్రా మాప్లా మహమ్మదీయ ఖైదీలను అణచిపెట్టడానికి ఆయన కింద అక్కడ పెట్టారు. పంతొమ్మిది ఇరవై రెండులో మాప్లాల తిరుగుబాటు సందర్భం అది. పంతొమ్మిది ముప్పైలో రాష్ట్రంలోని సత్యాగ్రహ సి క్లాసు గాంధీ ఖైదీలనందరినీ అక్కడ కాన్సన్ట్రేట్ చేసేసరికి ఆరేడేళ్ల మధ్యకాలంలో మాప్లా ఖైదీలను నానా హింస పాల్చేసి పది పన్నెండు వందల సంఖ్యకు తెచ్చారు.
మా సత్యాగ్రహ సి క్లాసు వాళ్ళం మొత్తం నాలుగు వందల మంది, క్రమంగా పదకొండు వందలయ్యారు.
టేప్ ఎక్కడ ఇదిగా పెట్టా.
మేమక్కడికి వెళ్ళే వారం రోజుల్లోనే ఒక అపూర్వ సంఘటన.
ఏది?
దాన్ని ఇక్కడ వర్ణిస్తే కథ మరింత పోటు ఆకు, అందుకని క్లుప్తంగా రాస్తా.
దర్పి ఎక్కడ చూడమంటారు? దాని కింద. గ్రైండర్ కింద.
కొద్ది రోజుల పూర్వం అక్కడి ఖైదీగా వెళ్ళిన నా జోక్యం కూడా అందులో ఉంది.
టేప్ కట్ట ఎక్కడ ఇదిగా పెట్టా.
ఆ రోజు సోమవారం సూపరింటెండెంట్ ఇన్స్పెక్షన్ దినం.
రెండు పక్కల పట్టుకుంది.
అసలు ఆ మనిషిది పటాటోప స్వభావం కనుక పెద్ద చిన్న జైలు సిబ్బంది నలభై యాభై మందిని వెంట తీసుకుని గడబిడ చేస్తూ వచ్చాడు గ్రీన్వుడ్. వ్యవహారం కొంత ముదిరిన తరువాత కొందరు సిబ్బంది పరిగెత్తుకు వెళ్ళి తుపాకులు కూడా తెచ్చారు. తెల్లవాడైన మెడికల్ ఆఫీసర్ కూడా సిబ్బంది మధ్య నిలబడి నివ్వెరపో. మా సూపరింటెండెంట్ చేస్తున్న హంగామా చూసి అప్పటికప్పుడు అక్కడున్న సుమారు నాలుగు వందల మంది రాజకీయ ఖైదీలు పెట్టలు పెట్టగోడలు దూకి వచ్చి ఈ యాభై మంది ఖైదీ జైలు సిబ్బందిని చుట్టేశారు. గ్రీన్వుడ్ తలుచుకుంటే అప్పటికప్పుడు పెద్ద రిజర్వ్ పోలీసులు తెప్పించి మమ్మల్ని ఫైర్ చేయించి ఉండొచ్చు, లేక నా చితకబాది పచ్చడి చేయించదు. కానీ ఏం చెయ్యాలో అతడికి తోచదు. అంతా దైవికం. అతని జీవితంలోనే ఇదొక కొత్త సంఘటన. మాప్లాలను మార్చివేసిన రాక్షస. అయినా ఆ సమయంలో అతన్ని ఆవహించింది ప్రాణ భయమందామా? అది కాదు. ఎదట కనబడితే నలుగురు నృసింహావతారాలు కట్టగట్టి మింగివేయనుంకించే హిరణ్యకశిపుడు వాడు. శంకల ఎత్తున రెండు చేతులు పొడుగ్గా చాచి ఊపిరి అందనట్టు రోజుకు వెనకడుగు వేస్తున్నాడు. నోరు కూడా తెరచి ఉంచాడేమో. తెచ్చిన తుపాకులను చూసి మాలోని నారాయణరావు అనే ఒకడు మనల్ని తుపాకీతో పేలుస్తాడట, అదేమిటో చూద్దాం, వరుసగా కూర్చోండని పెద్దగా అరిచారు. ఆ కేకలో ఉన్న మహిమేమిటో కాని గుంపంతా విడివడి ఒక్క వరుసన కూర్చుని బహు బహు కొద్ది మంది నిలబడి ఉన్నారు. ఖైదీలలో ఇంత డిసిప్లిన్ చూసి గ్రీన్వుడ్ ఆశ్చర్యపడి ముందుకు వచ్చి does anybody know English here అని ముక్తసరిగా ఒక్క వాక్యం పలికాడు. ఇంగ్లీషు చాలామందికి తెలిసిన నందు ముందుకు తోశారు. What is it I have done but me అన్నాడు ముక్త కంఠంతో. సూపరింటెండెంట్ నన్ను కొట్టాడని చెప్పండి అన్నారు ఒక స్థూలకాయ Kota Subbarao. Does not he don't he I have been seeing From. He has not touched అన్న అని బిగ్గరగా నేను కేక పెట్టి ఎవరేమనుకున్నారో అంతా నిశ్శబ్దం. మరెవ్వరూ నోరెత్తరు. సూపరింటెండెంట్ నెమ్మదిగా ఆఫీసు వైపు దారి చేసి సిబ్బంది అంతా అతని వెంట నడిచి వెళ్ళి ఆ క్షణంలో అతనితో ఏదో మార్పు వచ్చింది. ఆశ్చర్యం, అద్భుతం. కారణం దైవానికి తెలుసు. మేమా జైలు నుండి విడుదలయ్యే పర్యంతం ఏడెనిమిది నెలలు అతడు మా వద్దకు రాల. సోమవారం ఇన్స్పెక్షన్ కూడా మానుకున్న. ఖైదీల ఇబ్బందులేవైనా చెప్పుకోవటానికి వస్తే మేమిద్దరం, నేను మరొక మలయాళి, అతని వద్దకు వెళ్ళి మాట్లాడేవాడు. అవకాశం ఉన్నంతలో వెళ్ళాడు, విన్నాడు. ఇయ్యాల్సిన తిండి సౌకర్యాలన్నీ చేశారు. స్నానానికి సబ్బు, తలకు నూనె, శుభ్రమైన బియ్యం, పులుసులోకి పప్పు, కా ఆకుకూరలు, కాయలు, కంపెనీ పిల్లలకు రాసి కావలసిన పుస్తకాలు పోస్టులో తెప్పించుకునే స్వేచ్ఛ అన్నీ కల్పించారు. డిప్యూటీ జైలర్ ప్రొవిజన్ స్టోర్స్ నుండి ఆహార వస్తువులు చూపించి తెచ్చే పని నాది. కొద్ది రోజుల క్రితం జరిగిన గలాటాలు డిప్యూటీ జైలర్ కూడా ఉన్నాడు. అతడు నాకు ప్రత్యేక మిత్రుడే. You are the wisest of the lot అనేవాడు. జైల్లో చనిపోయిన ఖైదీల శవాలను జైలు బయట గోతులు తీసి పూడ్చటం మామూలు. ఒక రోజున మాలో ఒక మలయాళీ ఖైదీ చనిపోయాడు. పోయిన వాడు ఒక పెద్ద మనిషి. We want to cremate the dead body in our usual way అన్న. నేను వెంటనే do do as you like అన్న.
పోయిందమ్మా.
శవదహనానికి కావలసిన కట్టెలు, పిడకలు మొదలైనవన్నీ సప్లై చేయించి మేము కొందరం శవంతో వెళ్ళి పని పూర్తి చేసుకొని రావటానికి కూడా అంగీకరి. అంత మంచితనం జైళ్లలో నేను ఎక్కడా చూడలేదు. దీనికి దైవ కృప అని నేను పేరు. ఖైదీలంతరా విడుదలైన రోజున అదే గాంధీ రీయూనియన్ ప్యాక్ట్ వల్ల జరిగిన పని. గ్రీన్వుడ్ను మా మధ్యకు వచ్చి నిలవమని కోరా. అంతకు పూర్వం పొలిటికల్ ఖైదీలు అతన్ని చూసి చాలా రోజులై సంతోషంతో వచ్చి కొన్ని వందల మందిని ఉన్న పెద్ద సర్కిల్ మధ్య నిలబడి అతను మా పట్ల చూపిన మంచితనాన్ని ఉగ్గడిస్తూ ఇద్దరు ముగ్గురం మాట్లాడ. ఎంతసేపు నేను అతని వంక చూస్తూనే ఉన్నా.
లేకపోతే మేము వచ్చితేనే అడుగుతాం అనుకో.
మా మాటలకు అతడేమీ జవాబు చెప్పలేదు, మౌనంగా నిలబడి మాకంతే చాలనుకో. మా మీద పెట్టబడిన కఠిన నేరాలను బట్టి ముగ్గురు నలుగురు తప్ప ఆనాడు అందరినీ విడుదల చేసి మమ్మల్ని మటుకు బళ్ళారి సెంట్రల్ జైలుకు పంపి తర్వాత మమ్మల్ని కూడా విడుదల చేసి, మా విడుదల అయినప్పుడే మధ్యదారిలో తెనాలి కండ్ల డాక్టర్ వెంపటి సూర్యనారాయణ గారితో నాకు బాగా పరిచయం అయ్యింది. ఆనాటి Ballari central jail superintendent Shri Manka, అతడు కన్ననూరు జైలు నుండి బదిలీ అయి బళ్ళారికి వచ్చి, అతడు కన్ననూరులో ఉండగా ఒక సంఘటన. నేను ఎరిగిన బ్రహ్మదేవ శాస్త్రి అనేవాడుండే. విడుదల ఈ శాస్త్రి రాజమండ్రికి వచ్చి గొప్ప కోసం నాకు ఒక కథ వినిపించారు. సూపరింటెండెంట్ మంకర్ ఎంత సజ్జనుడు ఈ కథ వల్ల తెలుస్తుంది. మంకర్ అన్నాట తన ఖైదీలతో, నేను మీకేమీ లోటు చెయ్యను, ఇదిగో జైలు తోట, ఇదిగో కావలసినంత నీరు, వంగ మొదలైన కూరగాయల పాదులకు నీరు పోసి తోట పెంచుకోండి, మీకు రత్నాలు కావాల్సి వస్తే అవి కూడా కొన్ని సప్లై చేస్తా, వంతుల ప్రకారం నూలు వడకండి. ఇంటికి వచ్చి నాతో బ్రహ్మదేవ శాస్త్రి అన్న మాట ఒకటి, నువ్వు మాకు రత్నాలు ఇచ్చేవాడు, మేము వడికే వాళ్ళమున, మేము వడకం పో పొమ్మన్నామని. శాస్త్రి జీవితంలో అసలు రత్నం దృష్టి ఉండి ఉండదు. సత్యాగ్రహం అంటే జైల్లో పడితే చాలని చాలామంది నిఘంటు. సూత్రయజ్ఞం అక్కర్లేనివాడు. ఆ వాడు ఇండియా ఇండియా ప్రధానమంత్రి లేక ప్రెసిడెంట్ అయినా కానీ గాంధీ మనిషి కాడని నా నిఘంటు, అంటే నా నమ్మకం, నా నిశ్చితాభిప్రాయం. రాష్ట్రం ప్రధా రాట్నం ప్రధానంగా నిర్మాణ కార్యక్రమంలో పద్దెనిమిది సూత్రాల ప్రాతిపదిక. అదే విఫల నిజమైతే ఇండియా పూర్ణ స్వాతంత్ర సాధన గాంధీ వెయ్యి సార్లు చెప్పేవాడు అన్నమాట. ప్రమాణపూర్వకమైన ఇంటింటి భక్తి శ్రద్ధల సూత్ర యజ్ఞమే స్వాతంత్రం అన్నాడు మహా.
భారత ప్రజల చేత రాట్నాన్ని హరింపజేసి ఇంగ్లాండు ఇండియాను బానిస చేసి ఇండియా వస్త్ర పరిశ్రమ బ్రిటిషర్లు బలాత్కారంగా మాంచెస్టర్కు ఎత్తుకుపోవడాన్ని the saddest chapter in British India Indian history అన్నాడు మహాత్మా గాంధీ. ఇన్నాళ్ళు దమ్మిడీని ఎరక్క ఎక్కడ పోయావు అని, ఇన్నాళ్ళు మమ్మిడిసి ఎక్కడ పోయావే అని గరిమెళ్ల పాటలో ఒక స్త్రీ అడుగుతుంది రాట్న. చీకోటడవులలో చేరిపోయాని, చీకోట అడవులలో చేరిపోయాని అని రాట్నం జవాబు. ఆంధ్ర రాష్ట్రంలోని ఖద్దరు పనంత భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి అప్పగించాడు మహాత్మ గాంధీ. ఆజ్ఞానుసారం ఆ అదే తన కార్య సర్వస్వంగా పరిగ్రహించి పరిగ్రహించి పనిచేశాడు పట్టాభి. గొట్టిపాటి బ్రహ్మయ్య ఘంటసాల ఈ విషయంలో పట్టాభిగారికి నమ్మిన బంటు. ఆ రోజుల్లో పట్టాభిగారు ఎక్కడ పర్యటించినా పెట్టే రాట్నం ఆయన చేతిలో ఉండే. జవహర్లాల్ నెహ్రూ వంటి వెస్టర్న్ వెస్టర్న్ వెస్టర్నర్కు అది ఐవరీ ఆఫ్ ఫ్రీడమ్ మాత్రమే, స్వరాజ్య రాజ సాధ్య సాధనకు మాత్రమే పై వేషం వస్త్రం అయిందని జవహర్లాల్ అర్థం కావచ్చు. ఆంధ్రకేసరి చేతిలో నేనెప్పుడూ చర్ఖా చూడల. కానీ స్వరాజ్యం వచ్చే ముందు ఆయన మద్రాసు ఆంధ్ర సంయుక్త రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రారంభించిన ముఖ్యంగా ఖాదీ నిర్మాణ కార్యక్రమ ప్రణాళిక దేశానికి ఒక అపూర్వ భిక్ష పెట్టి పిసిసి సొసైటీ స్థాపన, మరకదుళ్ల బట్టల మిల్లుల నిరాకరణ, ఫారెన్ పొగాకు తిరస్కృతి, ఈ మూడు సంస్కరణలు సహించలేక ఆయన రాష్ట్ర మంత్రిత్వాన్ని ఎగగొట్టేశారు. చెన్నపట్నానికి చెందిన పట్నాన్ని న్యాయంగా ఆంధ్ర రాష్ట్రంలో చేర్చాలని బ్రహ్మ ప్రయత్నం చేశాడు ఆంధ్రకేసరి బులుసు సాంబమూర్తి గారు. గాంధీ వినోబాల దృష్టిలో రాట్నానికి బేసిక్ విద్యకు అవినాభావ సంబంధం. నూలు వడికే తకిలీ మీద వినోబా ఒక పుస్తకమే రాశారు. రాట్నం మీద నూలు వడికేటంత వడిగా వినోబా తకిలీ కూడా తకిలీ మీద నూలు తీశారు. తకిలీ పనిలో వినోబా సవ్యసాచి. రెండు చేతులా సరి సమానంగా తకిలీ ఆయన చేతిలో పనిచేసి గాంధీ ఒకసారి వినోబాకు జాబు రాస్తూ కృతయుగ వినోబా అని అతన్ని సంబోధించి ఆ విశేషణం వినోబాకే కాక ఇద్దరి పట్ల ఎంత యాప్టుగా సరిపోతుందో. మోడర్న్ సైన్స్ మానవ జీవితానికి ఉపకారి కాదని నేననను, కానీ సైన్స్ యొక్క ఆత్మగౌరవం ఆధ్యాత్మిక సాధనతో కలిసే ఉండాలి. ప్రకృతి పరిశోధన ఆత్మజ్ఞానం ప్రాతిపదికగా ఉండాలి. సైన్స్ ఏవేవో పరిశోధనలు చేసి ఎక్కడిదక్కడే వదిలేస్తారు. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకృతిలో పురుషుణ్ణి అంటే ప్రభుత్వ అంటే దేవుణ్ణి దర్శిస్తుంది. బుద్ధి లేని ప్రకృతి పరిశోధన ప్రాణం తీసే అణ్వస్త్ర రాక్షసి కోసం వెదుకులాడుతూ ఆత్మజ్ఞానంతో ప్రకృతిని పరిశోధించిన వాళ్లే మన మహర్షులు. వాళ్ళ సంతతి వాడే నిన్న మొన్నటి మన జగదీష్ చంద్రబోస్. మధ్యలో ఒక మాట, రాట్నం యొక్క పునర్వివత అవతరణ కోసమే గాంధీ జన్మించాడు. ఇప్పుడు ఇండియా పొలిటీషియన్లు అనుభవిస్తున్న స్వరాజ్యం కోసం గాంధీ పుట్టల. గాంధీని ఉపయోగించుకొని పొలిటీషియన్లు ఈ రాజ్యాన్ని సంపాదించి నిజానికి గాంధీ తలచిన దేశ స్వాతంత్రం ఇప్పటికీ రానే లేదు. ప్రస్తుత ఇండియా సర్కారులు చేస్తున్న ఘనకార్యం రాజకీయ పార్టీ కొమ్ము కాయటం. బ్రిటిష్ వాడు రాట్నాన్ని చంపేస్తే వీళ్ళు గాంధీ సిద్ధాంతాన్ని మట్టు పెట్టేశారు, చంపేశారు. ఒకసారి కాదు పదిసార్లు అంటూ ఆ మాట అంటున్నాడు ప్రకాశరాయుడు గారు. గాంధీ చావు పంతొమ్మిది నలభై ఏడులో మాత్రమే జరిగిందా? కాదంట. అంతకుముందు ఏనాటి నుండో గాంధీ ప్రకాశిగా జరుగుతూ వచ్చి దేశం అనుకుంటే ఏముంది, ఏమనుకుంటే ఏమి? పంతొమ్మిది నలభై ఒకటిలో అఖిల భారత చరఖా సంఘం అధ్యక్షుడు గాంధీ ఆ సంఘ సమావేశంలో చేయించిన తీర్మానాన్ని ఇండియా పొలిటీషియన్ ప్రభు ఖాతరు చేయకపోవటం ఒక భ్రూణ హత్య అంటున్నారు తల్లాప్ర. ఆ రాష్ట్రాన్ని దేశంలో ప్రతి ఇంట ప్రతి కుటీరంలో ప్రతిష్ఠించి సూత్రయజ్ఞాన్ని ప్రతి గృహిణి అలవర్చుకోవటానికి ప్రయత్నం చేయవ చేయమనటమే ఆ తీర్మానం యొక్క సారం. మరొక్క మాట, ఆ తీర్మానాన్ని అనుమతించకుండా చేసింది జాతీయ పతాక మీద రాట్న చక్రాన్ని తీసివేసి ఉండటం అనేది అశోక చక్రం చెడ్డదని కాదు, ఇండియాకు గాంధీ పోయదలుచుకున్న ప్రాణం కాస్త హరి. జెండా మీద రాష్ట్ర చక్రాన్ని ఎందుకు తప్పించాలో తనకు అర్థం కాలేదని గాంధీయే చూచాయగా అన్నారు. ఈ అనటం సాయంకాలపు ఒక ప్రార్థనానంతర ప్రసంగం. కానీ ఏదైతే నాకేమి అన్నట్టు ఆనాటి ప్రభుత్వ పెద్ద అభిమతానికే వదిలేశారు. ఎవడు ఏ ప్రభుత్వ పెద్ద, మొదట ప్రధానమంత్రియే. ఇప్పటికీ ఆ వారసత్వం కలిపి వస్తారు రావచ్చుగా. పార్టీ కక్షలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక దాన్ని వదిలేయండి. మా రాజమహేంద్రవరం గాంధీ జాతీయ పాఠశాల అధ్యాపకత్వం నాటిదే మరొక మంచి జ్ఞాపకం. రాజమహేంద్ర వరగర నివాసం నుండి అప్పుడప్పుడు మేము ముగ్గురం కలిసి గాంధీ సందేశాన్ని వినిపించటం కోసం జిల్లాలు తిరగటమే పనిగా పెట్టుకున్నాం. ఎవరు ముగ్గురు? ప్లీడరీ పాస్ అయిన భమిడిపాటి సత్యనారాయణ, అర్ధంతరంగా ట్రైనింగ్ కాలేజీ విడిచి వచ్చేసిన గరిమెళ్ల సత్యనారాయణ కవి, నేను అంటే తల్లాప్రగడ ప్రకాశరావు. ఎక్కడికక్కడ దొరికిన ఏదో ఇంత తిండి తింటూ పర్యటించేవాడు. కంఠం మొదలు పాదాల వరకు ఒకటి అంగరకా కొన్నాళ్ళు వేసుకునేవాడు గరిమె. ఒకనాడు పట్టాభి గారు గరిమెళ్ల పాట అభినందిస్తూ పై బురకాయేనా లోపల గోచి కూడా ఉందా అని అడిగాడు. అందరినీ నవ్వించారు. తరువాత ఎన్నో ఏళ్ల పంతొమ్మిది ముప్పై ఐదు నలభైల మధ్య నేను నిడదవోలులో ఉన్నప్పుడు మా ఇంటి ముందర నుంచి కొండయ్య గారి కెమికల్స్ వైపుకు నడిచికుపోతున్నారు గరిమెళ్ళ. నేను చూసుకొని బహుకాలమైన ఆగంతకుని పునర్దర్శనం ఏదో లోకం నుండి ఆయన నా కోసం పంపాడా దైవం అన్నట్టు పరమానందం పొంది ఎక్కడి నుండి ఎక్కడికి అన్న పూర్వపు తాళపు చెప్పలు చేతిలో లేవు, ఇత్తడి చెంబు లేదు, కంటి చూపు చాలా తగ్గిపోయింది, కంఠధ్వని కూడా. అయితేనే పూర్వపు దివ్య స్మృతులన్నో మనసుకు వచ్చి ఆయన ప్రస్తుత స్థితికి నాకు దుఃఖం వచ్చి గురుదేవుడిగా తలిసి ఆ కాలువ గట్టున ఆయన పాదాలకు ఒరిగాను. గాంధీ ఉద్యమ దినాలే మేము నిజంగా బతికిన రోజు. ఆయన భార్యా బిడ్డలు ఏమయ్యారు? ఒంటరిగా వచ్చారు. కొండయ్య గారు ఏమైనా సహాయం చేస్తారేమో అని ఇలా వచ్చానన్నాడు ఆయన.
బ్రాహ్మడికున్నదే అదే కదా యాచన అంటే అధికారంతో అడిగి పుచ్చుకోవడం, దబాయించి అని ఆయన అనేటప్పటికీ నా దుఃఖం పొంగుకొచ్చి అవస్థ అవస్థ పూజ్యతే రామ జ్ఞాపకం వచ్చి ఒక పూట మా ఇంటికి తీసుకువెళ్ళి పాత కథలన్నీ జ్ఞాపకం చేసుకున్నా. ఆయనది సహాయ నిరాకరణ పాటల పుస్తకం ఈరోజు కూడా పాతబడి నా దగ్గరే ఉంది. అరవై ఐదేండ్లై అందులో ఉన్నదంతా సువర్ణ శిలాక్షరాల జాతీయోద్యమ వేదం. అది గాంధీ యుగ ధర్మం తోసుకువచ్చింది. మళ్ళీ అంతట్లో అంతర్ధానమైంది ఆ స్వర్ణయుగం. ఆ మొత్తం ప్రపంచానికి ఈ కలికాలాన్ని అప్పగించి అది వెళ్ళిపోయి ఈ చెడగలపు హిరణ్యకశపు హిరణ్యాక్షరాజ్యాలు బిగ్ పవర్స్ మూలాలు మొత్తం ప్రపంచ వినాశకాలం దగ్గర పడిందని బుద్ధిమంతులు జ్యోతిషం చెబుతున్నారు. I wish I we I were dead అని నా మనసుకు వస్తున్నమాట. I wish I were dead. ఐదవ భాగం రేపు.